అనగనగా ఒక సముద్రం పక్కన అందమైన ఇసుక బీచ్ ఉండేది. ఆ బీచ్లో బోలెడన్ని సముద్రపు జీవులు ఉండేవి. అక్కడ ఎర్రని అందమైన పీత, తెల్లని ఒక నెమ్మదైన నత్త ఉండేవి. పీత చాలా వేగంగా అటూ ఇటూ పరిగెత్తేది. ఎప్పుడూ తన వేగాన్ని చూసి గర్వపడుతూ ఉండేది. నత్త మాత్రం చాలా మెల్లగా నెమ్మదిగా పాకుతూ పోయేది. ఒకరోజు పీత నత్తను చూసి నవ్వింది. <laughs> ఓ నత్తా, నువ్వు ఎంత నెమ్మదిగా ఉన్నా! నాతో పందెం కాస్తావా? ఎవరు గెలుస్తారో చూద్దాం అని అంది. పీత వెంటనే, ఆ పందెం ఏమిటంటే పరుగు పందెం. ఎక్కడ్నుండి ఎక్కడి వరకో నువ్వే నిర్ణయించుకో అని అంది. నత్త కొద్దిసేపు ఆలోచించింది. సరే, పందెం కడదాం. బీచ్ చివరలో ఉన్న పెద్ద బండరాయి వరకు ఎవరు ముందు చేరుకుంటారో చూద్దాం అని నత్త ఒప్పుకుంది. పీత గట్టిగా నవ్వింది. <laughs> నువ్వు నన్ను గెలవడం అసాధ్యం, కానీ సరే, సిద్ధంగా ఉండు అంది. పందెం మొదలయ్యింది. పీత జుమ్ అంటూ తన పది కాళ్లతో వేగంగా పరిగెత్తింది. నత్త మాత్రం నెమ్మదిగా దాని తెల్లని గుళ్ళను మోస్తూ మెల్లగా పాకడం మొదలుపెట్టింది. పీత కొద్ది దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూసింది. నత్త ఇంకా మొదలుపెట్టిన చోటే చాలా నెమ్మదిగా పాకుతుంది. అయ్యో, నత్త చాలా వెనకబడిపోయింది. నా దగ్గరికి వచ్చేసరికి చాలా సమయం పట్టేలా ఉంది. నేను కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటాను. ఎలాగూ నేనే గెలుస్తాను కదా అనుకుంది పీత. అది ఒక అందమైన సముద్రపు చిప్పను చూసింది. ఇంతకు ముందు ఎప్పుడూ ఇలాంటి అందమైన గవ్వను చూడలేదు అనుకుంటూ దాని దగ్గర ఆగి సరదాగా ఇసుకతో ఆడుకోవడం మొదలుపెట్టింది. పీతకు ఆ చిప్ప చాలా నచ్చింది. అది ఎంత అందంగా ఉందోనని చూస్తూ పందెం గురించి మర్చిపోయింది. కాని నత్త మాత్రం ఆగలేదు. నేను నెమ్మదిగా పాకుతాను, కాని నేను ఆగిపోను అనుకుంది. అది నిదానంగా ఏకాగ్రతతో ముందుకు కదిలింది. గమ్యం వైపు దాని దృష్టిని కేంద్రీకరించింది. పీత ఆడుకుంటూ ఆడుకుంటూ హఠాత్తుగా పందెం గుర్తు చేసుకుంది. వెనక్కి తిరిగి చూస్తే నత్త కనిపించలేదు. వెంటనే పరిగెత్తింది.
కాని అప్పటికే నత్త బండరాయి దగ్గరికి చేరుకుంది. ఓయ్ మిత్రమా, ఎవరక్కడా అని చిన్నగా అరిచింది. నత్త అప్పటికే బండపైకి ఎక్కి గెలిచినందుకు నవ్వుతుంది. పీత ఆశ్చర్యపోయింది. నువ్వెలా గెలిచావు? నేను నీకన్నా చాలా వేగంగా పరిగెత్తాను కదా అంది. నత్త మెల్లగా ఇలా చెప్పింది. నువ్వు వేగంగా పరిగెత్తావు, కానీ నువ్వు ఆగిపోయావు. పందెం గురించి మర్చిపోయావు. నేను నెమ్మదిగా ఉన్నప్పటికీ ఎక్కడా ఆగకుండా నా గమ్యం వైపు స్థిరంగా కదిలాను. అందుకే నేను గెలిచాను. అప్పుడు పీతకు తప్పు అర్థమైపోయింది. అది గర్వాన్ని వదిలి నత్తను అభినందించింది. నీతి: తొందరపాటు కన్నా నిదానం, పట్టుదల ముఖ్యం. గర్వం పనికిరాదు. నిరంతర కృషి విజయాన్ని అందిస్తుంది.
మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ఇప్పుడే కిడ్స్ డయాస్ Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని కొత్త కథలను మిస్ అవ్వకుండా చూడండి.